పోనీ.
తెలియపరచడం ఏమనగా, ఈరోజు బొమ్మలాపురం గ్రామ సమీపంలో వ్యవసాయ భూముల్లో మన టైగర్ ఒకటి సంచరిస్తుందని చెప్పి ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఆ వీడియో ఆధారంగా చేసుకొని మా యొక్క సిబ్బందిని బొమ్మలాపురం గ్రామ సమీపం పంపించడం అనేది, సిబ్బంది కూడా సదరు ప్రదేశంలో విచారణ చేస్తున్నారు. విచారణ చేసిన తర్వాత ఉన్న వాస్తవాలు వెల్లడి వెల్లడిస్తూ వెల్లడిస్తాము. అదేవిధంగా ఆ ప్రదేశంలో సహజంగా అడవులు ఆ పులులు తిరిగే ప్రదేశాలు అవన్నీ మా కెమెరా ట్రాప్లో కూడా అక్కడ అడవి ఆ దగ్గర గల ఫారెస్ట్లో మాకు క్యాప్చర్ అయింది. కాబట్టి ప్రజలేం భయ భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. మనం ఆ పులిని ఏం డిస్టర్బ్ చేయకుండా ఉంటే తిరిగి దాని ఆవాసానికి అది వెళ్ళిపోతాయి. దీనిపైన కూడా మేము విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తాము. మేము కూడా సిబ్బందిని సదరు ప్రదేశం గస్తీ ఏర్పాటు చేస్తాము. ప్రజలన్నీ కూడా దీనివల్ల భయాందోళన చెందాల్సిన అవసరం.